పోలీస్ కాంబరేషన్ వీక్ ఈ వీక్ కాదు టెన్ డేస్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు స్టార్ట్ అయ్యింది చాలా ప్రోగ్రామ్ దీంట్లో చేయడం జరిగింది ఆల్ ప్రోగ్రామ్ టు ఇంక్రీస్ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ కమ్యూనిటీ అవుట్ రీచ్ కోసం అన్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది దీనికి బ్యాక్గ్రౌండ్ అన్ని ప్రోగ్రామ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతి ఇయర్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు వీ అబ్జర్వ్ పోలీస్ కాంబరేషన్ డే ఆన్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ దీనికోసం టెన్ డేస్ నుంచి ప్రోగ్రామ్ జరుగుతుంది ఈ ఇయర్లో టోటల్ వన్ నైన్టీ వన్ పోలీస్ పర్సనల్ ఇన్క్లూడింగ్ ఫైవ్ ఫ్రమ్ తెలంగాణ హ్యావ్ మార్టెడ్ ఇన్ ది లైన్ ఆఫ్ డ్యూటీ ఈ ప్రోగ్రామ్స్లో మెయిన్లీ స్మృతి పరేడ్ ఆ తర్వాత ఎస్ఎ ఐటింగ్ కాంపిటీషన్ యాంటీ ట్రక్ ర్యాలీ ఫిజికల్ ఓపెన్ హౌస్ ఫిజికల్ తో పోలీస్ స్టేషన్స్ సైకిల్ ర్యాలీ తర్వాత బ్లడ్ డొనేషన్ బ్లడ్ డొనేషన్ కూడా ఎక్కడ లో జరిగింది టోటల్ మోర్ దెన్ టూ ఫిఫ్టీ బ్లడ్ యూనిట్స్ మనకి డొనేట్ అయింది వన్ బ్లడ్ యూనిట్ ఈజ్ ఈక్వల్ టు సేవింగ్ లైఫ్స్ ఆఫ్ త్రీ పీపుల్ సో ఇట్ విల్ బీ ఏబుల్ టు సేవ్ లైఫ్స్ ఆఫ్ సెవెన్ ఫిఫ్టీ పీపుల్ అదే కాకుండా ఈ రోజు నేషనల్ యూనిటీ డే రోజు రన్ ఫర్ యూనిటీ ఫైవ్ కిలోమీటర్ ఈరోజు మార్నింగ్ జరిగింది ఆ తర్వాత ఇది మనది లాస్ట్ ప్రోగ్రామ్ సమ్మరైజ్ చేస్తున్నాను క్యాండల్ వ్యాలీలో కూడా చాలామంది వచ్చారు ఐమ్ వెరీ హ్యాపీ టు సీ పీపుల్ ఫ్రమ్ ఆల్ డిఫరెంట్ రిలీజన్స్ హిందూస్ ముస్లిం క్రిస్టియన్స్ సిక్స్ అందరూ వచ్చారు ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ టు సీ ఇంత కమలల్ హార్మనీ ఈ సిటీలో ఈ డిస్టిక్లో ఇట్లాగే కలిసిమెలిసి ఉండాలి అండ్ చాలా స్పెసిఫిక్ అండ్ వెరీ బ్యూటిఫుల్ థింగ్ అబౌట్ దిస్ సిటీ కమలల్ హార్మనీ చాలా మంచిగా ఉంది ఎవరికి ఎవరితో ఏం పెద్ద గొడవ లేదు ఎవ్రీ వన్ ఈజ్ లివింగ్ విత్ హార్మనీ అండ్ పీస్ఫుల్లీ దీనికి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ దీనివల్ల హెల్ప్ అవుతుంది ఆల్ టెన్ డేస్ ఇది ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే పోలీసింగ్ వర్క్ గురించి పోలీసింగ్ సర్వీసెస్ గురించి అందరికీ తెలిసే ఉండాలి ఎంత కష్టపడి మేము సో సమాజంలో సేఫ్టీ కోసం సెక్యూరిటీ కోసం మెయింటెనెన్స్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ కోసం ఎంత మన పోలీస్ వాళ్ళు కష్టపడి చేస్తున్నారు అండ్ ఆల్సో టు రిమెంబర్ ఆల్ దోస్ హు హ్యావ్ డన్ డర్ డ్యూటీ ప్రాపర్లీ एंड हैव लीड डाउन डयर लाइफ इन द लाइन ऑफ ड्यूटी सो वंस अगेन थैंक यू वेरी मच ऑल ऑफ यू फॉर कमिंग टू दिस इवेंट एंड फॉर दिस इयर वी ऑफिशियली क्लोज कमिशन वीक ऑब्जर्वेशन थैंक यू वेरी मच